Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
వీబీఐటీ కాలేజ్ విద్యార్థినుల ఆందోళనకు వార్డెన్ యాజమాన్యం తీరే కారణమా? విద్యార్థినుల వీడియోలు, ఫోటోలను వార్డెన్ ఎవరికి పంపుతున్నారు? విద్యార్థులంతా ఏకం కావడంతో యాజమాన్యం ఎలాంటి నిర్ణయం తీసుకుంది?
మేడ్చల్ జిల్లా ఓషాపూర్ వీబీఐటీ కాలేజ్లో విద్యార్థినులు ఆందోళనకు దిగారు. వార్డెన్ రూప రహస్యంగా వీడియోలు, ఫోటోలు తీసిందని వాటిని చీఫ్ వార్డెన్ కు పంపుతున్నట్టు విద్యార్థినులు ఆరోపించారు. రూప ఫోన్ను చూపించాలని పట్టుబట్టారు. అయితే వార్డెన్ మాత్రం ఫోన్ గట్టిగా పట్టుకుని కనీసం అందులో ఏముందో చూపించడానికి కూడా నిరాకరించింది.
మేడం ఎందుకు తీస్తున్నారు వీడియో అంటే నేను తీస్తలేను, నేను తీస్తలేను అని చెప్పేసి ఫోన్ పక్కకు పెట్టుకొని అసలు చూపిస్తలేదు, ఎంత మాట్లాడినా పలుకుతలేదు.
రహస్య వీడియోలను ఏం చేస్తుందో తెలియక విద్యార్థినులు భయాందోళనకు గురయ్యారు. ఈ విషయాన్ని అనేక సార్లు కాలేజ్ యాజమాన్యం దృష్టికి స్టూడెంట్స్ తీసుకెళ్లినప్పటికీ టీసీ తీసుకుని వెళ్లిపోండి అంటూ విద్యార్థులను యాజమాన్యం బెదిరించినట్టు తెలిసింది.
మీతో పని చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరే బెస్ట్ బాస్.
ఇప్పటి వరకు మేనేజర్గా ఉన్నాను, ఇప్పుడు బాస్ అవుతాను.
ఎలా?
Boss Wallah.
Boss Wallah, be the boss.
Warden Roopa యాజమాన్యం తీరుతో అసహనంలో ఉన్న విద్యార్థులను ఆందోళన బాటపట్టారు. విద్యార్థులపై వీబీఐటీ ఛైర్మన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాలేజీ పరువు తీస్తున్నారని మండిపడ్డారు. ఈ క్రమంలో చైర్మన్తో విద్యార్థులు వాగ్వాదానికి దిగారు.
మీకే చెప్పాం కదా, మేమేమి చేయలే కదా.
అరెస్ట్ చేయాలంటూ కాలేజీ గేట్ ఎదుట ఆందోళన చేపట్టారు. దీంతో కాలేజీకి చేరుకున్న పోలీసులు విద్యార్థులకు నచ్చజెప్పారు. విద్యార్థులంతా ఏకం కావడంతో యాజమాన్యం దిగివచ్చి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చింది. వార్డెన్, చీఫ్ వార్డెన్ తొలగిస్తున్నట్టు ప్రకటించిన యాజమాన్యం వీబీఐటీ కాలేజ్కి శనివారం సెలవు ప్రకటించింది.